నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బిజెపి. సంజయ్ గారి నాయకత్వం, బిజెపి. బండి సంజయ్ గారి నాయకత్వం.
ఈరోజు 59వ డివిజన్లోని 162, 163, 164, 166 పోలింగ్ బూతులలో బిజెపి జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారిని ఈ నెల 13న జరిగే పార్లమెంటు ఎన్నికల్లో రెండవసారి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని బ్యాలెట్ పేపర్లో ఒకటో నెంబర్ కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని నమూనా ఈవీఎంతో వివరిస్తూ డివిజన్ ప్రజలను కోరడం జరిగింది. ఈ కార్యక్రమం బిజెపి జిల్లా కార్యవర్గ సభ్యులు శక్తికేంద్రం అధ్యక్షులు రెడ్డెడ్డి శ్రీనివాస్ (బాలు) మరియు ఈ కార్యక్రమంలో బూత్ అధ్యక్షులు ధనలక్ష్మి పబ్బల్ల ఆంజనేయులు దయ్యల వరలక్ష్మి దయ్యల మల్లేశం డివిజన్ బిజెపి నాయకులు కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంజయ్ నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బిజెపి. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, బిజెపి.
నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, బిజెపి. మోడీ గారి నాయకత్వం, బిజెపి. కమలం పువ్వు గుర్తుకే, బిజెపి. కమలం పువ్వు గుర్తుకే, బిజెపి.
సంజయ్ నాయకత్వం, బిజెపి, బిజెపి. సంజయ్ నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. బిజెపి, బిజెపి.